ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
69వ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ అండర్ 17 బాలికల హాకీ ఛాంపియన్షిప్ పోటీలు నెల్లూరులోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో గురువారం ఘనంగా ప్రారంభించారు. ఈ పోటీలకు రాష్ట్రంలోని నెల్లూరు, కడప, అనంతపురం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కర్నూలు, శ్రీకాకుళం, గుంటూరు, ప్రకాశం జిల్లాల నుండి హాకీ క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ పోటీలు 3 రోజుల పాటు జరుగుతాయని హాకీ అసోసియేట్ జిల్లా అధ్యక్షులు థామస్ పీటర్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఆనం మహేష్ రెడ్డి, ఆర్ఐపీఎస్కే మహబూబ్ బాషా, అంతర్జాతీయ బాలికల క్రీడాకారులు వెంకటరామరెడ్డి, కాకినాడ పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి నిరంజన్, శ్రీకొలను స్కూల్ శ్రీనివాసులు, పీఈటీ అసోసియేషన్ అధ్యక్షుడు గురుప్రసాద్, కార్యదర్శి జగన్మోహన్, హాకీ ఛాంపియన్షిప్ రాష్ట్ర పరిశీలకులు భార్గవి, హాకీ నిర్వాహకులు థామస్ పీటర్ పాల్గొన్నారు.
17 బాలికల హాకీ ఛాంపియన్షిప్ నెల్లూరు జిల్లాలో ఈ రోజు నుంచి 13వ తారీఖు వరకు నిర్వహించుకుంటున్నాం. మరి రాష్ట్ర స్కూల్ గేమ్ ఫెడరేషన్ వారికి, జిల్లా స్కూల్ గేమ్ ఫెడరేషన్ వారికి, మరి జిల్లా విద్యాశాఖ అధికారి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంత గొప్ప టోర్నమెంట్ మాకు ఇచ్చి నిర్వహించమని వారు మాకు పర్మిషన్ ఇచ్చారు. వారికి నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈ పోటీలో రాష్ట్ర నలుమూలల నుంచి 13 జిల్లాలు టీమ్స్ మొత్తం 250 మంది ఈ పోటీలో పాల్గొంటున్నారు. ఈ పోటీలు లీగ్ కమ్ నాకౌట్ పద్ధతిలో జరుగుతాయి. మరి ఈ పోటీల్లో జిల్లా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో నిర్వహిస్తూ ఉన్నాం. 3 రోజులు జరిగేటువంటి ఈ పోటీల్లో చక్కటి ప్రతిభ కనబరిచినటువంటి క్రీడాకారిణులని జాతీయ స్థాయి పోటీలకు పంపడానికి ఎంపిక జరుగుతుంది. మరి ఈ ఎంపిక విషయంలో చక్కటి నిష్ణాతులైనటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు, హాకీ వ్యాయామ ఉపాధ్యాయులు టీంని సెలెక్ట్ చేయబోతున్నారు. మరి దానికి కూడా ఇక్కడే కోచింగ్ క్యాంప్ నిర్వహిస్తాం. మరి ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి అన్ని జిల్లాల వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి డిఎస్డిఓ గారు, ఒలింపిక్ అసోసియేషన్ వారికి, జిల్లా పీఈటీ అసోసియేషన్ వారికి, జిల్లా స్కూల్ గేమ్స్ వారికి నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. మరి ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి క్రీడాకారులందరూ కూడా చక్కటి భోజన వసతి మరి ఏర్పాటు చేసి ఉన్నాం. ఈ వసతి జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల దర్గామిట్ట నందు మరి ఈ క్రీడా పోటీలు నిర్వహించడానికి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వేదికగా అయింది. మరి ఈ పోటీలు చక్కగా జరుగుతాయని మీ అందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను.
69వ స్కూల్ గేమ్స్ ఆఫ్ ఫెడరేషన్కి వేదిక అయినటువంటి నెల్లూరు డిస్టిక్లో 3 రోజులుగా జరుగుతున్నటువంటి అండర్ 17 గర్ల్స్ హాకీ టోర్నమెంట్కి ఆర్గనైజర్ అయినటువంటి థామస్ గారు ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఇక్కడ మొత్తం 13 జిల్లాల నుంచి 256 క్రీడాకారులు, అంటే అమ్మాయిలు రావడం జరిగింది. వీళ్ళకి లీగ్ కమ్ నాకౌట్ బేస్ లో 3 రోజులుగా సెలక్షన్స్ అనేది జరుగుతుంది. ఎవరైతే మంచి ప్రతిభ కనబరుస్తున్నటువంటి క్రీడాకారులను స్టేట్ లో ఉన్నటువంటి కమిటీస్ ని ఎన్నుకొని వాళ్ళని ఎన్నుకోవడం జరుగుతుంది. వీళ్ళు జాతీయ స్థాయిలో ఈ నెల 27వ తేదీన రాంచీలో జరుగుతున్నటువంటి నేషనల్ మీట్ లో పాల్గొనడం జరుగుతుంది. అదే విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎస్జిఎఫ్ సెక్రటరీ అయినటువంటి ఏపీ భానుమూర్తి రాజు గారికి నేను ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాను. ఒక క్రీడాకారిని అయినటువంటి నాకు ఈ యొక్క అబ్జర్వర్ అనే పదవిని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ 3 రోజులు జరుగుతున్నటువంటి కార్యక్రమాలను ఎలాంటి ఇబ్బందులు లేకుండా రిజల్ట్స్ ఇచ్చి వీళ్ళనందరినీ కూడా మంచి టీం తీసుకొని వెళ్ళి జాతీయ స్థాయిలోకి ఆడడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్స్ ఇక్కడ మంచి గ్రౌండ్ ఫెసిలిటీ ఇవ్వడము, ప్రతి ఒక్క టీంకి అకామిడేషన్, వాళ్ళకి భోజనాలు, తర్వాత వసతి అన్ని కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి deputation of PETs and PDs వాళ్ళ యొక్క కర్తవ్యంగా వాళ్ళు ఇక్కడ పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. అదే విధంగా మెడికల్ సిబ్బంది కూడా ఇక్కడ చాలా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని చూస్తున్నారు. తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి కోచెస్, మేనేజర్స్ కూడా వాళ్ళ యొక్క పిల్లలని మంచిగా ఆడిపించి జిల్లా స్థాయిలో ప్రతిభ కనిపించడానికి చేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. పేరు L Bhargavi, physical education teacher, ZPHS Kammakandriga, Tirupati. నేను ఇక్కడికి స్టేట్ అబ్జర్వర్ గా అండర్ 17 గర్ల్స్ కి రావడం జరిగింది.